నా ఫ్యామిలీ ఇంతగానం చేసినాక కూడా నేను మూసుకొని కూర్చున్నా, గుట్ట మూసుకొని.
అంటే మాకు లేదన్నా, నోరు లేదన్నా, నోరు లేదన్నా, నువ్వు కెమెరా పెట్టుకున్నావన్నా.
అరే గోపాల్ నీకు చెప్తున్నా, అవును బరాబర్ రా బే, నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా vinaykuyya video search operation video బరాబర్ అడుగుతా, బరాబర్ అడుగుతా.
అప్పుడే నువ్వు అరవకన్నా అన్నా, నువ్వు అరవకు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
నా మనసు నాకు ఎంత ఏం లంగా పడ్డా లంగా లంగా ఎక్కడ తిరుగురా వాడుకో
అప్పుడు అన్నా నువ్వు అన్నా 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 నువ్వు ఎందుకు కొడుతున్నావు? నన్ను ఎందుకు కొడుతున్నావు?
తిరుగురా తిరుగు.
నువ్వు ఆయన ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఆయన ఎందుకు కొడుతున్నావు అన్నా?
నేను మంచోళ్ళేరా
నువ్వే మంచోనివి, నువ్వే మంచోనివి.
నా మాటలకి నాకు ఎంత మనసు బాధ అనిపిస్తుంది తెలుసారా? మీరు చేసిన మాటలకి, మాట్లాడిన మాటలకి పోతున్నాడు నేనైతే. అరే నా నోటకి గలీజ్ మాటలు తెప్పిస్తున్నారు మీరైతే. ఒక మాట చెప్పండి, వీళ్ళు ఏమని అలిగేషన్ చేసిందంటే మొన్న లైవ్ వెళ్ళినప్పుడు, మొన్న వీడియో తీసినప్పుడు వినయ్ కుయ్య వీడియోని తీసుకొని సర్చ్ ఆపరేషన్ చేసే వీడియోని తీసుకొని అన్న నువ్వు ఎట్లా dareseriesలో రివెంజ్ ఇస్తున్నావు అని చెప్పేసి అన్నాడు. ఈ ఇక్కడ ఈ వీడియో ఏంట్రా, ఈ వీడియో ఏం చూడు, చూడండి, ఈ వీడియో ఏం చూడండి, ఏమని రాసింది చెప్పురా నువ్వు చదువు.
రాత్రి కూర్చొని ఆలోచించుకుంటా అన్ని.
రాత్రి కూర్చొని ఆలోచించుడు వాడు నాకు సబ్స్క్రైబర్స్ పంపించిండు, సబ్స్క్రైబర్స్ పంపించిండు, అర్థమైందా? ఏమని రాసిండు చెప్పు.
వినయ్ అన్న వేరే అమ్మాయితో కులుకుతుంటే ఉషా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది.
ఈ వీడియో ఏది? వినయ్ కుయ్య రీ సర్చ్ ఆపరేషన్లో ప్రొస్టిట్యూషన్ గురించి బయట పెట్టిన ఆ ప్రొస్టిట్యూషన్ది ఒక చూడు, ఒక చూడు, ఇక్కడ చూస్తే నీకు క్లియర్గా కనబడుతుంది.
అప్పుడేం పని చేసినావు నువ్వు? అప్పుడేం పని చేసినావు నువ్వు?
ఆగు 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 ఆగు, ఏ మాట్లాడకు, ఆగు.
అప్పుడేం పని చేసినావు? అప్పుడేం పని చేసినావు?
ఇది వినయ్ కుయ్య వీడియో, ఇది వినయ్ కుయ్య వీడియో.
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక అందరు నెగిటివ్ అంటున్నారు, అందరు తిడుతున్నారు అని ఎప్పుడో వీడియో
ఏ ఆగురా, నేను మాట్లాడతాను. అగో అవును అవును, ఇది vinaykuyya video, vinaykuyya video, vinaykuyya video తీసుకొని ఉషాకు చూపెడుతున్నా.
తెచ్చి తీసుకొని వస్తున్నా.
అదేమైనా పిల్ల మంచిది కాబట్టి తిట్టి ఇచ్చిపెట్టేసింది, ఓకేనా? వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు. ఇప్పుడు నేను వినయ్ కుయ్య వీడియో తీసుకొని వచ్చి వీడియో ఇంకా రిలీజ్ కూడా చేయలే, చేసినందుకు పెద్ద రామాయణం చేస్తా అంటే వీళ్ళు శుద్ధ పూసలు. ఎవరు ఫ్యామిలీ పైన చేసిండు ఫస్ట్, ఎవరు ఫ్యామిలీ పైన చేసిండు? నా ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేసి గలీజ్గా చేసింది గోపాల్ గాడు, శివగాడు. నా ఫ్యామిలీ ఇంతగానం చేసినాక కూడా నేను మూసుకొని కూర్చున్నా, గుట్ట మూసుకొని.
అంటే మాకు లేదన్నా, నోరు లేదన్నా, నోరు లేదన్నా, నువ్వు కెమెరా పెట్టుకున్నావన్నా.
అరే గోపాల్ నీకు చెప్తున్నా, అవును బరాబర్ రా బే, నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా vinaykuyya video search operation video బరాబర్ అడుగుతా, బరాబర్ అడుగుతా.
అప్పుడే నువ్వు అరవకన్నా అన్నా, నువ్వు అరవకు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
నా మనసు నాకు ఎంత బాధ అనిపిస్తుంది నాకు తెలుసు మచ్చా.
అప్పుడేం పని చేసినావు? అప్పుడేం పని చేసినావు?
ఏం పని చేశా నేను?
అప్పుడేం పని చేసినావు? ఆ రోజు వీడియో తీసినప్పుడు అట్లా ఎందుకు తీస్తున్నారా అని చెప్పి అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయాలి నువ్వు?
అవును, అంటే నువ్వు క్వశ్చన్ చేయొచ్చు, నీ లెక్క నేను అర్థమైందా?
అది ఎప్పటికి
కూర్చోలే, నేను చేసిన డెసిషన్ తీసుకున్నా, కుల్లా బరాబర్ తీసుకున్నా. మీరు నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసిండు, మీరు ఎమోషనల్లీ హర్ట్ చేసిండు, మీరు నా ఫ్యామిలీ మొత్తం బ్యాడ్ చేసి నా రెప్యుటేషన్ మొత్తం ఖరాబ్ చేసింది. మీ ఫ్యామిలీ దగ్గరకు వచ్చే వరకు మాత్రం మీరు శుద్ధ పూసలేక నేను చచ్చిపోతా అని చెప్పేసి అట్లా నాతో ప్రాంక్ ఆడుకుంటా కూర్చున్నాను. ఏం లంగా పడరా లంగా లంగా ఎక్కడ తిరుగురా వాడుకో
అన్నా నువ్వు అన్నా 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 ఆమె ఎందుకు కొడుతున్నావు అన్నా? నువ్వు ఎందుకు కొడుతున్నావు?
తిరుగురా తిరుగు.
నువ్వు ఆమె ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఆమె ఎందుకు కొడుతున్నావు అన్నా? నువ్వు ఆమె ఎందుకు కొడుతున్నావు అన్న? ఆడే పాపం చేసిండు. అంటే ఇప్పుడు నీకు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని ఎప్పుడో వీడియో తీసి వాడు కొడుతున్నావు ఇప్పుడు.
అవును, ఆబ్వియస్లీ మీరు అలిగేషన్ పెట్టింది కదా, మీరు అలిగేషన్ పెట్టింది కదా.
అరే ఏ మనిషి ఉన్నావు అన్నా నువ్వు?
ఏం చేస్తావు?
అంటే నీకైతే ఒకటి, వేరే వాళ్ళకైతే ఒకటా?
రివెంజ్ దగ్గర తీసుకో.
నువ్వు తీసుకోవట్లా, అందుకే కొడుతున్నావా ఇప్పుడు అందరినీ?
నేను తీసుకుంటున్నా.
అందుకే కొడుతున్నావా ఇప్పుడు అందరినీ?
రానా వచ్చేసాను.
ఏమొచ్చేసారా? మాట్లాడరా మాట్లాడరా. నాకు ఇప్పుడు వీడియో చూపెట్టా కదా. అరే ఫోన్ ఎవడన్నా పోయిందంటే
అంటే నువ్వు చేస్తే నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు చేయి నీ మీద ఎవరైనా చేసుకున్నారా?
కొట్టు
నీ అంటే నీకు చేతులు ఉన్నాయి కానీ ఇష్టం వచ్చినట్టు కొడతావా అన్న?
కొట్టు. మాటలతోటి సెంటిమెంట్, మీ ముంగట సెంటిమెంట్ వండించనికే.
కాళ్ళతోటి కొడుతున్నావు
వినయ్ అన్నా నువ్వు vinaykuyya వీడియో తీసుకొని dareseries ఇట్లా ఇస్తావన్నా?
అన్న.
శుద్ధ పూసు శుద్ధ పూసు నువ్వు.
ఇప్పుడు నువ్వు చూపి ఇప్పుడు అప్పుడు ఆ రోజు ఏం పని చేసినావు నువ్వు? ఆ రోజు చెప్పాల్సింది నువ్వు. ఆ రోజు వీడికి పాయింట్ వచ్చింది కాబట్టి అది కాబట్టి డేట్ చూడు, ఆ డేట్ చూడు, ఆ డేట్ చూడు.
అన్నా దాని తర్వాత కూడా వీడియో తీసిండనా?
డేట్ చూస్తున్నా.
దాని తర్వాత కూడా వీడియో
అవునరా,
ఊరికే చేతులు వేసుకున్నాడు కాదు.
ఆల్రెడీ డేట్ ఫిక్స్.
నేను ఒక 3 months back ఏం పని చేసినావు?
అప్పుడేం పని చేసినావు అన్నా? నిన్న వాడు చచ్చిపోతా అని చెప్పేసి అంటే వాడికి సపోర్ట్ చేసినావు, తప్పేంది?
ప్రాంక్ కాదు అది, ప్రాంక్
ప్రాంక్ కాదు. మా నువ్వు వీడియో డిలీట్ చేస్తారు, వాడి జీవితం పోతుంది, దాని పెళ్ళి ఎట్లా అవుతుంది
ఏడుపు కొట్టోళ్ళు లైవ్కి వెళ్ళేసి లైవ్లో మాట్లాడుతున్న ఏంటంటే నువ్వు vinaykuyya దాంట్లో నేను రాను, నేను చెయ్యను.
అన్నా?
లైవ్ ఓవర్ పెట్టినా, ఓవర్ పెట్టినా లైవ్
నువ్వు చేసినంత చేసి ఆ లైవ్లో నిన్ను కింద తిట్టేసరికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఎప్పుడో వీడియో తీసుకొచ్చి ఇప్పుడు మా నెత్తి మీద రుద్దుతున్నావు అంతే, ఏం లేదు. ఇదే ఇప్పుడు నువ్వు తట్టుకుంటలేవు ఆ కామెంట్స్కి. నేను అందరు తిడుతున్నారు అది తప్పు తప్పు అని చెప్పేసి, తప్పుని తప్పు అని చెప్పినోడే తప్పు అయిపోయింది ఇప్పుడు.
ఈ వీడియో చూడండి, గోపాల్ గారు క్లియర్లీ ఈ వీడియో తీసుకొని నేను గురించి వీడియో తీసుకొని నా వీడియో నేను vinaykuyyaలో చేస్తే ఒక సర్చ్ ఆపరేషన్ వీడు తీసుకొని నా పిల్లానికి చూపెట్టిన లైవ్ వీడియో మీకు లింక్ కూడా కింద పెడుతున్నాను.
ఆల్రెడీ చేసిండు అన్న వీడియో. ఆ రోజు కూడా కొట్టిండు, మళ్ళీ ఈ రోజు కొట్టు. ఆల్రెడీ ఆ రోజు చేసిండు
వీడు ఏమని చెప్పిండు మొన్న నాకేమని నువ్వు ఏమని చెప్పిండు మొన్న?
అన్నా. ఆల్రెడీ ఆ వీడియో తీసినాక కొట్టినావు నువ్వు, అయిపోయింది అది.
నువ్వు vinaykuyya video తీసుకొని dareseries ఎట్లా పెట్టేసి మా పైన రివెంజ్ ఇస్తున్నావు అని చెప్పేసి అన్నాడు.
టెలిగ్రామ్లో ఎట్లా పెట్టినాడు
అన్నారా లేదా?
అన్నాడు అన్న.
అన్నారు కదా. ఇప్పుడు నేను కూడా ప్రూఫ్ చూపెడుతున్నా. 3 months back వీళ్ళు కూడా vinaykuyya video తీసుకొని ఉషాకు చూపెట్టి నాతోటి 3 ఎపిసోడ్లు కొట్టింది దీంతోటి. అప్పుడు ఏం లేరా, కింద జనాలు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నా, నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు చేస్తున్న తప్పు అన్నప్పుడు నా ఫ్యామిలీ తోటి ఎమోషన్గా ఆడుకొని నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసిండు. వద్దన్నా సరే ఇన్వాల్వ్ చేసిండు. నా పిల్లని నేను దాగుతుంటే నా పిల్లని ఇక్కడ దాకా తీసుకొని వచ్చిండు, ఇక్కడ దాకా తీసుకొని వచ్చేసి కంప్లైంట్ పెట్టించిండు.
ఇప్పుడు ఏందన్నా మేము తిట్లు వినాలి,
అన్నా నువ్వు ఇప్పుడైనా
అర్థమైందా?
కాదన్నా మేము తిట్లు వినాలి, కావాలా సరే తిట్టుమాను, నెగిటివ్ అవుతాం.
తొలగ అనుకుంటున్నావు ఇట్లనే? ఇప్పుడు ఇట్లానే కాదన్నా, ఇప్పుడు ఇట్లానే గొడవ పెట్టుకుందామా?
సరే సరే మేమే గలీజోళ్ళం సరేనా?
సరే ఇప్పుడు ఇట్లనే గొడవ పెట్టు.
నువ్వే మంచోనివి, మా గలీజ్ వీడియో
అరే ఆగరా.
బరాబర్ గొడవ పెడతారా?
పెట్టి నువ్వే మంచోనివి అన్న.
బరాబర్ పెడతాను.
నువ్వేమన్నా బట్టలు తిప్పుకొని ఉన్నావా అన్న? సరే పెడుతున్నాం కదా అన్న. వినయ్ అన్న ఇప్పుడు చెప్తున్నాం, వినయ్ తోని సర్చ్ ఆపరేషన్ చేసింగా ఆ వీడియో రా ఫుటేజ్ ఇప్పుడు పెడతాము. ఇప్పుడు కొట్టు నువ్వు, ఇప్పుడు కొట్టు, ఇప్పుడు నీకు అర్థమవుతుంది.
పెట్టు పెట్టు బరాబర్. నేను చెప్తున్నా, నేను లంగా నేను బట్టలు ఇప్పి తిరుక్కున్నాను, సర్చ్ ఆపరేషన్ గురించి ప్రౌడ్లీ చెప్తున్నా.
నువ్వే నీకు పెళ్ళయింది, నీకు పెళ్ళయింది, నాకు పెళ్లి కాలే అంతే.
పెళ్ళైంది. అయితే అయితే బరాబర్ చేస్తా.
నీకు పెళ్ళయింది, నాకు పెళ్లి కాలే, అదే తేడా. నువ్వు ఎంతనే చేస్తావు అన్న, నువ్వు ఎంతనే చేస్తావు, నేను చేయలేను.
నేను ఎట్లా చేస్తా, నేను ఎట్లా చేస్తా, నేను బరాబర్ చేస్తా.
ఒకవేళ నేను చేసేది ఉంటే చేసి నాకు తీసుకొచ్చి పెడుతుండే కదా.
వీళ్ళు సర్చ్ ఆపరేషన్, వీళ్ళు రెవెన్యూ సిరీస్ తీసుకోలేక వీళ్ళ మాటలు మీరు అస్సలు వినకుండి.
కాదన్నా ఇప్పుడు
వీని కారు అద్దాలు వల వీని కార్ని సత్యనాశ చేస్తాను, వీని కూడా ఇష్టమైన రెవెన్యూ చేస్తాను. వీ లెక్క మీ ముంగడు అయ్యా అన్న ఇట్లా చేసిండు అని చెప్పేసి అంటే మీరు నమ్మకుండి, మీరు నమ్మకుండి.
నాకు అట్లాంటివి ఉండవు అన్నా.
మీరు నేను మాట్లాడుతున్నప్పుడు మధ్య నాకు బరాబర్ పెడతా, నేను బరాబర్ ఇప్పటి నుంచి ఈచ్ అండ్ ఎవ్రీ పెడతా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పెడతా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పెడతా నేను, అర్థమైందా?
నువ్వు బ్లాగ్ లో పెడతావు ఎమోషనల్ గా, అర్థమైందా? నువ్వు బ్లాగ్ పెడతావు ఎమోషనల్ గా, నువ్వు పెడతావు, నువ్వు ఎమోషనల్ గా నువ్వు పెడతావు. మేం కాదు, నువ్వు అలా ఎమోషనల్ మేం కాదు.
ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పెడతా.
ఊరికే చేతులు ఉన్నాయని కొట్టడానికి రాదన్నా, మాకు కూడా ఉన్నాయి చేతులు.
బరాబర్ బరాబర్ కొడతా, బరాబర్ కొడతా.
నువ్వు ఇప్పుడు ఇట్లనే కొట్లాడుకుంటుంటావా
చేతి మీద కొడతావా? నువ్వు లంగగాని కాదు, పెద్ద లంగగాని నువ్వు.
సరే అన్న, నేను లంగాగానే సరే.
అన్నా? ఇప్పుడు ఏమంటావు అన్నా నువ్వు? ఇప్పుడు ఏమంటున్నావు?
నేను చేస్తే రివెంజ్ రివెంజ్ లెక్క తీసుకోవాలి, రివెంజ్ రివెంజ్ లెక్క తీసుకోవాలి,
ఇప్పుడు ఏమంటున్నావు? ఇప్పుడు ఏమంటున్నావు? ఏం రివెంజ్?
రివెంజ్ రివెంజ్ లెక్క తీసుకోరా?
అది అయిపోయింది కదా, ఇప్పుడు ఇది రివెంజా? ఇది రివెంజా?
అవును, ఇది రివెంజ్ గారు.
మరి ఎక్కడో కొట్లాడా ఎప్పుడో కొట్లాడా తెచ్చి పెట్టి రివెంజ్ అంటావేంది నువ్వు?
మరి వీడియో ఎందుకు పెడుతున్నావు అన్నా?
నువ్వేమని చెప్పినావు? నేను నా
అన్నా నీకు దిమాగ్ లేదన్నా నీకు.
అన్న నువ్వు ఆల్రెడీ అది చేసినందుకు తర్వాత రోజు వీడియో చేసినావు అన్న, తర్వాత రోజు కొట్టినావు.
ఏం ప్లేట్ తిప్పిస్తున్నా? వీలే చెప్పిండు కదా విజ్ఞాన్, ఏమని చెప్పిండు? అన్న వినయ్ అన్న వీడియో ఇక్కడ తీసి ఇక్కడ పెడుతున్నాడు అని చెప్పేసి సర్చ్ ఆపరేషన్ చేసిన నేను కష్టపడి చేసినాను అని సెంటిమెంట్ పట్టించి నీ దగ్గర సర్చ్ ఆపరేషన్
వాళ్ళే అన్న వాడే అన్న.
అప్పుడేం పని చేసినావన్నా 3 నెలల ముందు?
చేసింది కదా, నీ లెక్క ఏడవలే అని చెప్పేసి అంటే ఓ గాయస్ చెప్పారు వీని లంగాగాలిద్దరు.
నీకు పెళ్ళైంది అర్థమైందా? వాడి జీవితం ఆగమైపోతుండే
వీని వీడియో సింగర్ నా దగ్గర మస్తున్నాయి, నేను అన్నీ మీకు పెడతాను. వీడు ఏమేం చేసిండో రెవెన్యూ సిరీస్లో, ఎందుకంటే వీళ్ళతో నేను ఉంటా కాబట్టి నాకు తెలుసు. రెవెన్యూ సిరీస్లో నేను పెట్టేస్తాను, వీళ్ళ మాటలు వినకుండి, అర్థమైందా? నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినప్పుడు వీళ్ళ కుటుంబం ఇన్వాల్వ్ కావాలి ఇప్పుడు, అర్థమైందా? అదైతే గుర్తుపెట్టుకొని వీళ్ళ సెంటిమెంట్ మాటలు అయితే వినకుండి. నేను ఇప్పుడు కూడా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే వీళ్ళు సెంటిమెంట్ కొట్టి మేము మంచి పని చేసింది చెడు పని చేసింది అని చెప్పేసి అని చెప్తున్నా.
సరేనా, నువ్వే మంచోనివన్నా, నువ్వే మంచోనివిలే, నువ్వే మంచోనివి, నువ్వే మంచోనివి.
నేను మంచోళ్ళేదా?
అన్నా. నువ్వు ఎందుకన్నా
మాట్లాడితే కోపం వస్తుంది నాకు.
నువ్వు అంటే ఎందుకు కొడుతున్నావు అన్నా?
నువ్వు వీడియో చేద్దాం అనుకుంటున్నావా, ఏం చేయాలనుకుంటున్నావు
చేస్తున్నావు కదా మరి చెయ్యి, నెగిటివ్ చేస్తున్నావు కదా చెయ్యి అన్నా, మాట్లాడన్నా.
చేస్తా, బరాబర్ చేస్తా.
అన్నా? నువ్వు పెద్దోని పెద్దోళ్ళకి ఆలోచించు, అర్థమైందా?
ఇదే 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 వీళ్ళు నన్ను మానసికంగా ఎంత మెంటల్ టార్చర్ పెడుతున్నారో మీకు అర్థమైతలేదు.
నువ్వు పెద్దోని పెద్దోళ్ళు లేకుండు.
మానసికంగా మెంటల్ టార్చర్ పెడతారు తెలుసా?
సింపతి ఇప్పుడు అర్థమవుతుంది, సింపతి ఎవరు కొడుతున్నారు.
నేను ఇక్కడ వచ్చి కూర్చుంటే వాడు ఇక్కడ వచ్చి కూర్చొని గెలుకుతారు గోపాల్ గాడు, అర్థమైందా?
ఏదో వీడియో తీసుకొచ్చి ఏదో వీడియో సింపతి కొడుతున్నావు.
వీడు వచ్చి నల్లి ముఖం పెట్టుకొని నా ముంగడ వచ్చి ఇట్లా గురాయి చూసుకుంటూ పోతుంటాడు.
నా కోపం రాదా? కోపం రాదా? 10 10 సార్లు ఒకటే మాట అంటారు తెలుసా, నువ్వు నా పెడుతున్నా, నా పెడుతున్నావు, సర్చ్ ఆపరేషన్ చేసిన వీడియోస్ పెడుతున్నావు అని చెప్పేసి 10 10 సార్లు మాట్లాడతారు. vinaykuyya video కూడా వాళ్ళు పెట్టింది కాబట్టి అంటారు.
ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? కొట్లాట చేయాలనుకుంటున్నావా? ఇదే ఇప్పుడు నువ్వు వాడు చేసిన ఇట్లా, నేను చేసిన ఇట్లా, ఇట్లా కొట్టుకుంటున్నామా? వీడియో చేద్దామా?
నేను ఏమంటున్నా అంటే నేను వీడియో చేస్తున్నా, నీ పైన గట్టి రివెంజ్ చేస్తాను.
వీడియో చేద్దామా?
ఇంకా పోయి వీడియో ముంగడ ఏడవకు నువ్వు. ఆ ఉన్నాడు చూసినావా? ఉన్నాడు చూసినావా?
అన్న వద్దా నా కింద అన్న మజాక్ అడగన్నా ప్లీజ్.
అరే ఊకే ఏంటన్నా చేతిలో వేసుకుంటుంది?
చెప్తున్నా నేను. దా మళ్ళీ నీ పైన వేస్తుందా? నీ పైన వేస్తుందా రా?
ఏం ఊకో వదిలేనా దెబ్బ వదిలేనా?
నీ పైన వేస్తుందా?
అన్నా నువ్వు వీడియో చేస్తావా ఇట్లా కొట్లాడతావా?
భయపడతా అనుకుంటున్నావా? నీ పైన రివెంజ్ చేస్తాను, చేస్తా, చేస్తా.
బరాబర్ చెయ్యి తీసుకుంటా. కానీ నువ్వు అక్కడివి ఇక్కడివి అక్కడివి ఇక్కడ వీడియోస్ ఏదో సర్చ్ ఆపరేషన్ చేసిన వీడియోస్.
వీడియోస్ కాడు, వీళ్ళు చేసిన వీడియోస్ కూడా మీకు పెడతా.